హలో నమస్తే అండి. ఇదేమనుకుంటున్నారు? కందగడ్డ అండి. కందగడ్డను మనము ఇలాగ స్టోరేజ్ చేసుకోవచ్చంట. ఇది చాలా రోజుల వరకు ఉంటుందంట. మరలా మనము ఒక చిన్న మొక్క తీసుకొని కూడా కందగడ్డను పెంచుకోవచ్చంట. కాకపోతే మనం పెంచుకోవాలంటే ఇంత చిన్న మొక్క పెట్టినా కూడా కందగడ్డ చెట్టు అయితే వస్తుందంట. కాకపోతే ఇలాగా కన్నులు అంటారు, ఇలాగ కన్నులు ఉండాలంట. కన్నులు ఉన్నప్పుడు ఆ కన్నులున్న సైడు ముక్కను కట్ చేసి పెట్టుకోవాలంట. ఇంత చిన్న ముక్కకే చూడండి, ఇటు ఒకటి ఉంది, ఇటు ఒకటి ఉంది కన్ను. దీన్ని మనం ఇలాగే పెట్టేసుకున్నామంటే, ఇదిగో ఇక్కడ కూడా ఒకటి ఉంది కన్ను. మనం ఇలాగే పెట్టేసుకున్నామంటే చక్కగా మనకు మొక్క అయితే వచ్చేస్తుంది. దీన్ని కూడా నేను మొక్కగా పెట్టుకుంటున్నాను. మీరు కూడా కందగడ్డను మొక్కగా పెట్టుకోవాలనుకుంటే ఇలా కన్నులున్న దుంపను తెచ్చుకొని కట్ చేసి పెట్టుకోండి. Thank you.